స్వయంపాకంలో తప్పనిసరిగా పెట్టవలసిన కూరలు ఏమిటి? కూరలు అంటే వండిన కూరలు కాదండి, ముడి పదార్థాలు. ఇక్కడ మనం ఒక పూజ చేసుకున్నా, వ్రతం చేసుకున్నా, దేవాలయానికి వెళ్ళాం, దేవాలయంలో అభిషేకం చేయించుకున్నా, పూజ చేసుకున్నా, మనకి ఆ కార్యక్రమం చేయించిన బ్రాహ్మడికి భోజనం పెట్టాలి. మరి వీళ్ళు ఎక్కడ పడితే అక్కడ మరి భోజనం చేయడానికి అవకాశాలు ఉండవు. అందువలన భోజన ప్రత్యామ్నాయంగా ఆ భోజనానికి ఉపయోగపడేటువంటి ద్రవ్యాలన్నింటినీ కూడా ముడి పదార్థాలను బియ్యం, కందిపప్పు, పెసరపప్పు, మినప్పప్పు, తాళింపు దినుసులు, ఉప్పు, నూనె, నెయ్యి, అలాగే కూరలు అన్నీ కూడా అందులో పెట్టి ఆ సామాగ్రి ఆయనకి ఇవ్వడం అనేది మన వాళ్ళు పెద్దవాళ్ళు అలవాటు చేశారు. అందులో పాల ప్యాకెట్లు పెడతారు, పెరుగు ప్యాకెట్లు పెడతారు. ఇంకా వాళ్ళకి చక్కగా మా బ్రాహ్మడు ఇట్లా తింటే బాగుంటుందనే కోరికతో ఆనందంగా ఆయన సంతుష్టుడైతే కనుక మనకి బాగా లాభం అని ఇలాంటి కోరికలతో విశేషంగా ద్రవ్యాలను పెడుతూ ఉంటారు. అందులో భాగంగా ఈ కూరలు తోటకూర తప్పనిసరిగా పెట్టాలి అని, అది ఏదో ఒక మనిషి సరిపడా పెట్టడం కాదండి, కాస్త కాస్త ఇవ్వడం కాదు. వాళ్ళ ఇంట్లో నలుగురు ఐదుగురు ఉంటారు, ఐదుగురికి సరిపడా ధాన్యం ఇవ్వాలి, ముడి పదార్థాలని కూడా. ఆ తోటకూర, దోసకాయ అన్ని కార్యక్రమాలకి విశేషం, ఆరోగ్యానికి చాలా మంచిది అంటూ ఉంటారు చూసారా. అలాగే దోసకాయ అన్ని కార్యక్రమాల్లోనూ వాడదగినటువంటి పదార్థం అన్నమాట. అందువలన దోసకాయలు, దుంపకూరల్లో కంద విశేషం, అరటి విశేషం. ఆ అరటి కానీ దుంప కానీ, కూర అరటి కానీ దుంప కంద దుంప కానీ పెట్టడం, అవి ముఖ్యంగా పెట్టేటువంటి కూరలు. ఇంకా పైన మీ కోరికను బట్టి పెట్టచ్చు. తోటకూర, దోసకాయ, కంద, అరటి ఈ నాలుగు తప్పనిసరిగా పెట్టి ఆ స్వయంపాకం అవడం. ఈ స్వయంపాకం అవడంలో నేను ఆ బ్రాహ్మణుడు యొక్క కుటుంబానికి అందరికీ కూడా భోజనానికి కావాల్సిన పదార్థాలను సమకూరుస్తున్నాను అనేటువంటి భావనలో సంతుష్టిగా మనం ఆ పదార్థాలను, ద్రవ్యాలను పెట్టి ఇవ్వాలి. ఇచ్చేటప్పుడు అందులో ఎక్కువ తక్కువలు చూడకూడదు. విరివిగా మనం ఇంటికి వస్తే భోజనాలు అందరికీ ఎట్లా పెడుతుంటాం ఆ స్థాయిలో ఇవ్వడం మూలంగా మనం చేయించుకున్న కార్యక్రమం చాలా సద్వినియోగం అవుతుంది, అక్కడ విజయాన్ని ఇస్తుందని చెప్పేసి పెద్దలు దీన్ని ఏర్పాటు చేశారు. దీన్ని అందరూ కూడా అనుష్ఠించి చక్కగా ఏ కార్యక్రమం చేయించుకున్నా సరే ఆ చేయించడానికి వచ్చిన వాళ్ళకి, ఆ చివరికి గ్రహజపం చేయడానికి వచ్చినా, గ్రహదానాలు తీసుకోవడానికి వచ్చినా వాళ్ళకి స్వయం పాకం ఇచ్చి పంపించడం పూర్వం యొక్క ఆచారం. అలా సంతుష్టిగా వాళ్ళని పంపిస్తే మనకి లాభం చేకూరుతునుకున్న వాళ్ళు అలాగే లాభాలు పొందారు. మీరందరూ కూడా అట్లాగే చేసి చక్కగా మంచి కార్యక్రమాల్లో విజయాలు సాధిస్తారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.